Welcome to PVR news. Macherla పట్టణంలో వరుస ద్విచక్ర వాహనాల దొంగతనాలకు పాల్పడుతున్న కిల్లాడి దొంగను పోలీసులు ఎట్టకేలకు అదుపులోకి తీసుకున్నారు. నిందితుడి నుంచి సుమారు 8 లక్షల విలువైన 9 బైక్లను స్వాధీనం చేసుకున్నట్లు మాచర్ల పట్టణ సిఐ తురక వెంకటరమణ వెల్లడించారు. పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు. జనవరి 1వ తేదీన పట్టణంలోని నెహ్రూ నగర్ కు చెందిన పఠాన్ రంజాన్ తన బైక్ పోయిందని ఇచ్చిన ఫిర్యాదులో పోలీసులు రంగంలోకి దిగారు. ఈ క్రమంలో నిందితుడు దుర్గారావు కదలికలపై నిఘా ఉంచిన పోలీసులు అతడిని అదుపులోకి తీసుకుని విచారించగా అసలు విషయాలు వెలుగులోకి వచ్చాయి.
ఈరోజు మాచర్ల పట్టణంలోని నెహ్రూ నగర్ రెండో లైన్కి చెందినటువంటి పఠాన్ రంజాన్ అనే వ్యక్తి 1వ తారీఖున రాత్రి 8 గంటలప్పుడు అతను పని ముగించుకొని ఇంటికి వచ్చి అతని ఇంటి ముందు తన బైక్ని, హోండా యూనికార్న్ బండిని నైట్ ఇంటి ముందు పార్కింగ్ చేసి తెల్లారి పొద్దున్న లేచి చూడగా బండి కనపడదు. తర్వాత వాళ్ళు వెతుక్కొని వచ్చి మాకు కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ కట్టాము నిన్ననే. తర్వాత నిన్న ముద్దాయిని నెహ్రూ నగర్ ఒకటో లైన్ దగ్గర అదుపులో తీసుకొని అతని పేరు, ముద్దాయి పేరు ఓర్సు దుర్గారావు అలియాస్ బుగ్గలోడు, సన్నాఫ్ ఓర్సు రాము, 20 ఇయర్స్ ఉంటాయి, క్యాస్ట్ వడ్డీరా, ఆర్టీసీ బస్ స్టాండ్ వెనకాల మాచర్ల టౌన్. అతన్ని అదుపులో తీసుకొని అతని దగ్గర 9 బైకుల్ని రికవర్ చేయడం జరిగింది. పోయిన బైక్ యొక్క విలువ 90,000 ఉంటుంది. ఈ బైకులన్నింటి విలువ కూడా, రికవర్ చేసిన బైక్ విలువ కూడా 8 లక్షలు ఉంటుంది. ఈ యొక్క రైడ్లో 2 బృందాలకు ఏర్పాటు చేసి వెంకట్రావు ఎస్ఐ గారిని మరియు రమేష్ ఎస్ఐ గారిని 2 బృందాలకు ఏర్పాటు చేశాము. పల్నాడు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీ బి కృష్ణారావు ఐపీఎస్ గారి యొక్క ఉత్తర్వుల మేరకు, అదేవిధంగా గురజాల డిఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో సూచనల మేరకు ఈ యొక్క దర్యాప్తు వేగవంతంగా చేసి 9 బైక్ రికవర్ చేసినందుకు అందులో ముఖ్యంగా ఆ టీంను డిఎస్పీ సారు అభినందించారు. పెద్ద టీంని వాళ్ళకి రివార్డులు కూడా ప్రకటిస్తారు, ప్రకటించమని చెప్పారు.
పఠాన్ రంజాన్ వాళ్ళకి చెందిన బైక్ దొరికిందా సార్?
అదే ఆ బైక్తో పాటు ఇంకా 8 బైకులు దొరికాయి.
బైక్
ఈరోజు ముద్దాయిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తాం.
DNR physiotherapy clinic.
నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.